ఆర్టీసీ ప్రయాణికుల భద్రతకు ప్రాధాన్యమిస్తుంది. రోడ్డు ప్రమాదాలను తగ్గించేందుకు ప్రత్యేక కార్యాచరణ రూపొందించి ముందుకు వెళ్తుంది. వరంగల్ రీజియన్ పరిధిలో మొత్తం తొమ్మిది డిపోలు ఉన్నాయి. ఆర్టీసీ ప్రయాణికుల భద్రతకు పెద్దపీట వేస్తున్నట్లు Regional Manager Vijayabhanu తెలిపారు. డ్రైవర్ ఆరోగ్యంగా ఉండి మంచి నడవడిక, ఆరోగ్యకరమైన జీవనశైలి ఉంటే మానసికంగా దృఢంగా ఉంటారని, తద్వారా ప్రమాదాలను అరికట్టవచ్చనే ఆలోచనతో వరంగల్ రీజియన్ ముందుకు వెళ్తుంది. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా సేఫ్టీ వార్డెన్లను నియమించారు. ప్రమాదాలు చేయని అనుభవజ్ఞులు, సత్ప్రవర్తన, ఎలాంటి దురలవాట్లు లేని డ్రైవర్లు, కండక్టర్లను సేఫ్టీ వార్డెన్లుగా ఎంపిక చేశారు.
డ్రైవర్ యొక్క సురక్షిత ప్రయాణ సౌకర్యాన్ని ప్రయాణికులకు కలిగించే విధంగా డ్రైవర్లను కొద్దిగా మార్పు తీసుకొచ్చే క్రమంలో వాళ్ళకి ఏంటంటే వాళ్ళ హెల్త్ పరంగా ఏబిసిడిఈ గ్రూప్గా డివైడ్ చేయడం జరిగింది. ఏ గ్రూప్లో ఉన్న వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లమ్స్ లేని వాళ్ళు, బి ఉంటే బీపీ ఉన్నవాళ్ళు, సి ఉంటే షుగర్ ఉన్నవాళ్ళు, డి అంటే ఏదైనా సర్జరీలు ఉండి సర్జరీ అయిన వాళ్ళు డి గ్రూప్లో పెట్టేసినాం. అదేవిధంగా ఇంకా అక్యూట్ ప్రాబ్లమ్స్ ఏమైనా cancer లాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే ఈ గ్రూప్లో పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ సిడిఈ గ్రూప్లో ఉన్నటువంటి డ్రైవర్ల యొక్క ఆరోగ్యాన్ని ఎప్పటికప్పుడు పర్యవేక్షించడానికి సేఫ్టీ వార్డెన్ అనే ఒక వ్యవస్థను ప్రతి డిపోలో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళకు పీరియాడికల్గా హెల్త్ చెకప్ చేయడం జరుగుతుంది. మాకు డిస్పెన్సరీలో ఇద్దరు డాక్టర్లు ఉన్నారు. వాళ్ళ యొక్క ఆధ్వర్యంలో వాళ్ళకు ఆ పూర్తి స్థాయిలో ఆరోగ్యాన్ని ఆ ఆరోగ్య పరీక్షలు చేసి వాళ్ళు ఏదైనా ఇబ్బందుల్లో ఉంటే ఇమీడియట్గా వాళ్ళకు ట్రీట్మెంట్ ఇప్పించడం జరుగుతూ ఉంది. ఇవే కాకుండా ముఖ్యంగా సిడిఈ గ్రూప్లో ఉన్న వాళ్ళు బీపీ షుగర్ ఉంటుంది డెఫినెట్గా. వాళ్ళందరూ కూడా డ్యూటీకి వెళ్ళే ముందు వాళ్ళ యొక్క ట్యాబ్లెట్స్ని, ఆ మెడిసిన్స్ ఉన్నాయా లేదా పరిశీలించి వాళ్ళను డ్యూటీకి పంపడం జరుగుతూ ఉంది. తద్వారా అందరూ కూడా తమ యొక్క ఆరోగ్యం పైన దృష్టి పెట్టడం జరుగుతూ ఉంది.
డ్రైవర్లలో ఆరోగ్యపరంగా మార్పులు తీసుకువచ్చే విధంగా వారిని ఏబిసిడిఈ గ్రూపులుగా వర్గీకరించారు. ఈ గ్రూప్లో ఉన్న డ్రైవర్ల ఆరోగ్య పరిస్థితిని ఎప్పటికప్పుడు పరిశీలించేందుకు డిపోలలో సేఫ్టీ వార్డెన్లను కేటాయించారు. సేఫ్టీ వార్డెన్లు డ్రైవర్లను ప్రతిరోజు నిశిత పరిశీలన చేస్తారు. వారి ఆరోగ్య జీవనశైలిని దగ్గరగా గమనిస్తారు. వారి నడవడిక, ప్రవర్తనలో ఏమాత్రం అనుమానం వచ్చినా డిపో, రీజియన్ అధికారులకు వివరించి సన్మార్గంలో నడిచేలా చూస్తారు. ఈ సేఫ్టీ వార్డెన్ల నియామకం సత్ఫలితాలను ఇస్తుందని అధికారులు అంటున్నారు. డ్రైవర్లు వ్యసనాలు, దురలవాట్లకు దూరమవుతున్నారని తెలిపారు. మానసికంగా దృఢంగా తయారై సురక్షితంగా డ్రైవింగ్ చేస్తున్నారని, గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం రోడ్డు ప్రమాదాలు కూడా తగ్గాయని తెలిపారు.
రెస్ట్ రూమ్లలో ఆల్ అవుట్ లాంటి సౌకర్యాలు ఏర్పాటు చేసి, మెషిన్లు ఏర్పాటు చేసి మరి ఎటువంటి వాళ్ళకు ఇబ్బంది లేకుండా మంచి నిద్రపోయే విధంగా మేము ప్లాన్ చేస్తూ ఉన్నాము. ఈ కాలంలో వచ్చేటువంటి టైఫాయిడ్ లేకపోతే డెంగ్యూ ఫీవర్ అటువంటి జ్వరాలు వచ్చే వాళ్ళ అవకాశం ఉంది కాబట్టి వాళ్ళు తీసుకోవాల్సిన చర్యల గురించి మేము వాళ్ళకు గైడెన్స్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ప్రతి ఒక్కరు కూడా ఇంటి భోజనమే తీసుకెళ్ళాలి. తర్వాత వాళ్ళకు ఒక ఫైవ్ లీటర్ can కూడా డ్రైవర్లకు ముఖ్యంగా ఒక ఫైవ్ లీటర్ can వాళ్ళ దగ్గర ఉండే విధంగా మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ఆ క్యాన్లో ఏంటంటే వాటరు, ఆర్ఓ వాటర్ మా బస్ స్టాండ్లో కావచ్చు, లేకపోతే డిపోలలో ఆర్ఓ వాటర్ ఉంది, లేదంటే ఇంట్లో నుంచి వచ్చేటప్పుడు ఆ ఫైవ్ లీటర్స్ can తీసుకొని రావడం, ఇవన్నీ కూడా కంపల్సరీ చేశాము. ఇవన్నీ ఉన్నప్పుడే డ్రైవర్ని మరి డ్యూటీకి పంపించేటువంటి ఒక పద్ధతి మేము ఏర్పాటు చేయడం జరిగింది. తద్వారా డ్రైవర్ల యొక్క సిక్ రిపోర్టింగ్ కూడా చాలా చాలా తగ్గింది. ఇంతకుముందు డిపోలో పదిహేను ఇరవై పదిహేను మంది ఇరవై మంది సిక్కులో ఉండేవాళ్ళు. ఇప్పుడు అది ఐదు నుంచి పదికి తగ్గిపోయింది. ఇంకా కూడా తగ్గించే ఏర్పాటు చేస్తూ ఉన్నాము. అదేవిధంగా వాళ్ళకు మళ్ళీ డ్రైవర్లను యాక్సిడెంట్ పరంగా కూడా ఏబిసిడి గ్రూపులుగా ఇవ్వడం విభజించడం జరిగింది. ఆ బెస్ట్ డ్రైవర్స్ని ఏ గ్రూప్గా, ఏమైనా యాక్సిడెంట్స్ అయ్యి చిన్న చిన్న యాక్సిడెంట్స్ అయినా B group, major accident C group, fatal accident అయితే డి గ్రూప్లో ఏర్పాటు చేసి ముఖ్యంగా సి గ్రూప్లో డి గ్రూప్లో ఉన్న వాళ్ళ డ్రైవర్ల యొక్క డ్రైవింగ్ పద్ధతిని ఎప్పటికప్పుడు పరిశీలించడానికి మా దగ్గర safety driving instructors, safety wardens ఇద్దరు ఉన్నారు. వాళ్ళను వాళ్ళకు ఒక ప్రోగ్రామ్ ఇచ్చి ఈ డ్రైవర్లను ఫాలో కావడము చేయడం చేయడం జరుగుతుంది. తద్వారా ఒక్కోసారి ఏంటంటే డ్రైవర్కి చెప్పి వాళ్ళ ట్రైనింగ్ ఇస్తూ ఉంటాము. ఒక్కోసారి వాళ్ళ తెలియకుండా బస్సులో ఎక్కి ఇంకాగ్నిటీ కూడా చెక్ చేసి వాళ్ళ యొక్క డ్రైవింగ్ పద్ధతి ఏ విధంగా ఉంది, ఎక్కడెక్కడ వాళ్ళు మెరుగుపరచుకోవాలన్న ఉద్దేశాన్ని ఉంది ఉంటే వాళ్ళు తప్పకుండా వాళ్ళకు ఆ విధంగా గైడెన్స్ ఇచ్చి మంచి డ్రైవింగ్ పద్ధతులను అలవాటు చేయిస్తూ ఉన్నాము. వాళ్ళతో పాటు ఇంకా వాళ్ళకు ఫ్యామిలీ ఇష్యూస్ని కూడా సేఫ్టీ, ముఖ్యంగా సేఫ్టీ విషయంలో, ఆ డ్రైవర్ల యొక్క ఆరోగ్యం విషయంలో, వాళ్ళ యొక్క మానసిక ఆరోగ్యం విషయంలో, వాళ్ళ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ని, వాళ్ళ భార్య పిల్లల్ని కూడా అందులో ఇన్వాల్వ్ చేసి వాళ్ళకు కూడా ఈయన హెల్త్ ఈ విధంగా ఉంది, మీరు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి వాళ్ళకు కూడా ఇవ్వడం జరుగుతుంది.